పోలీసు వాళ్ళు మన సార్ వాళ్ళు అక్కడికి వెళ్ళాలా సార్? లాస్ట్ కి సార్ వాళ్ళు వస్తారు చూడండి అమ్మా, మీకు ఇబ్బంది అవుతుంది. అమ్మ మీరు అట్లే కూర్చోండి అమ్మా, దయచేసి అట్లే కూర్చోండి. సార్ ఒకరు రండి. బాబు ఇంకో మైక్, కార్డ్లెస్ మైక్ ఇయ్యమ్మా. రాజు, ఏ బాబు కొట్లాడుకోవద్దండి నా సౌండ్ సిస్టమ్ దగ్గర. ఇంకో మైక్ ఇయ్యమ్మా. ఇక్కడి
దయచేసి
మైక్ ఆన్ చేయి రాజు, ఇప్పుడు ఇచ్చిన మైక్ ఆన్ చేయి. ఇది హలో హలో, ఈ మైక్ పనిచేయడం లేదు చూడు రాజు. అమ్మ మీరు లేండి అమ్మా, అమ్మా ప్లీజ్.
బాబు మీరు మైకుల దగ్గర దూరం ఉండండి అమ్మా,
హలో
మీరు దూరం ఉంటే మైకులు వినపడతాయి.
భాస్కర్ అన్న ఈ మైక్ తీసుకోండి. అన్నా అన్నా సార్, మన సార్కు చెప్తున్నాం సార్, మీరు లోపలికి పోండి సార్. ఓకే ఒకరు సార్, ఒకరు లోపలికి పోండి. లోపలికి పోయి ఆ మొగళ్ళను పంపించండి, పొగలను. అమ్మ అమ్మ ఆడోళ్ళు మీరు లోపలికి పోండి అమ్మా, మీకోసమే ఏర్పాటు చేసినారు గ్యాలరీ మీకోసమే.
ఎవరు?
మీకు ఎండ తగలకుండగా ఎండ రాకుండగా మంచి సేమ్యానాలు కూడా వేసినారు మా కమిటీ పెద్దలు.
ఎవరు?
మరి ప్లీజ్ అన్న, ఇంకా మొగళ్ళని ఎవరిని లోపల పంపించొద్దు. ఇప్పటికే స్టేజ్ ముందర ఎక్కువైపోయినారు, వీళ్ళని లేపుదాం.
ఎమ్మిగనూరులో ఉన్నా.
మీరు ఎవరు కూర్చోకూడదు ఇక్కడ స్టేజ్ ముందర చూడండి.
నేను వేరే ఊర్లో ఉన్నా, ఎమ్మిగనూరులో ఉన్నా.
వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది, ఎద్దులు తిరగనీకి ఇబ్బంది.
హలో,
అదే దిగండి మీరు, సైడ్ చేయండి అందరు కూడా, ఎవరు ఉండొద్దు. మరి హ్యాపీగా
సంకుల దేవమ్మ తెలియదాకా? వాళ్ళు ఎస్సీ.
హ్యాపీగా ఈరోజు
అవునవును. ఎస్. మన కొల్లం వాళ్ళ ఇంటికాడ పోయిన చూడు, వాళ్ళని అడుగు, వాళ్ళ నెంబర్ ఇట్లా ఉంటాయి. మా ఇంటి సైడే, మా ఇంటి సైడే, అక్కడ సైడే పైకి.
రామ్దాస్ గౌడ్ గారు మరి వారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం. రామ్దాస్ గౌడ్ గారు స్వాగతం సుస్వాగతం. రామ్దాస్ గౌడ్ గారు కాయకర్పూరాన్ని సమర్పించి ఉంది కాయ ఇక్కడ
ఆ సైడ్ పోయి అడిగినా మీకు చెప్తారు అనమాట. ఆడే వాళ్ళ ఇల్లు ఆడేం కాదు కానీ ఆడికి పోతే నీకు చెప్తారు.
రండి, తీసుకురా కాయ తీసుకురా.
వాళ్ళ ఇంటికాడికి పోయి అడిగినా మీకు ఇల్లు చూపిస్తారు అని చెప్తున్నా. వాళ్ళు ఎస్సీలు చూడు జంగాలు.
టెంకాయలు తెప్పించు.
Okay. Hi.
Sir, land order హోంశాఖ పోలీసు వారికి సార్ విజ్ఞప్తి. ఆ చివర వచ్చి లోపలికి వచ్చి కూర్చున్నారంటే వాళ్ళు ఇద్దరు తిప్పుకోవడానికి ఇబ్బంది అవుతుందంటే ఆ చివరి కొన్ని వెళ్ళి వాళ్ళందరినీ కొంచెం ఖాళీ చేయించాలి సార్, ప్లీజ్ సహకరించాలా అన్నా భాస్కర్ అన్న.
పైకి వచ్చేసేయండి మేడంకు. అవునా సారీ, దారి వదలండి. మరి ఈరోజు ఎద్దుల పందాలు చూడడానికి ఈ కార్యక్రమంలోకి మహిళలు కూడా చాలా ఇంట్రెస్ట్ గా వస్తూ ఉన్నారు. మహిళా తల్లులు, ఆడపడుచులు, వారందరికీ కూడా స్వాగతం పలుకుదాం.
ఈరోజు సిగ్నల్ లేదు. ఈరోజు తక్కువ.
ఈనాటి కార్యక్రమంలో ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా మరి మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరి ఈనాటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి జనమంతా ఇసుక వేస్తే రాలని జనం నందమూరి బాలయ్య బాబు గారు వచ్చేస్తే ఎలా ఉంటుంది? నందమూరి బాలకృష్ణ గారి వాయిస్ మీ అందరి ముందు. ఏందప్పా చాలా బాగా చచ్చన్నారు. ఏమప్పా నందమూరి బాలకృష్ణ నువ్వైనా చెప్పు. ఒక్కసారిగా ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, స్పాట్ నువ్వు పెట్టినా సరే, నన్ను పెట్టమన్నా సరే, ఏ సెంటర్ అయినా ఏ ప్లేస్ అయినా కట్టి పట్టాల్సిన అవసరం లేదురా, కంటి చూపుతో చంపేస్తా రా. ఒకసారిగా సిద్ధప్ప కత్తి పట్టిన కర్నూలు వాళ్ళు, ఒకసారిగా చుట్టుముట్టిన చిత్తూరు వాళ్ళు, అందరూ కూడా ఎండ నడిరేతికి రాకముందే మనమందరం కూడా ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్ళాలి.
ప్రతాప్ ఉరుకుందాయి శెట్టి గారు పూజాకారు.
మరి ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి గారు గౌరవనీయ పెద్దలు ఈనాడు ఈ కార్యక్రమానికి పూజా కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మరి చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ
అలా ఆ చివర ఎద్దులలో జగదీశ్వర బాబు.
హలో అండి, ఇప్పుడు అయినా వచ్చిందా? ఆ, ఆ, సరే. చేస్తాను.
సార్ పోలీసు వాళ్ళు ఒక second.
Hello, thank you, thank you, thank you very much. Hello, నమస్కారం అండి నందమూరి తారక రామారావు.
ఒకసారి లోపల పోయారు, ఒక్కసారి లాస్ట్ వరకు.
మరి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈరోజు. ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారికి మనమందరం కూడా నివాళులు అర్పిస్తూ మరి మరి హ్యాపీగా ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మా మిత్రులు రమణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
హలో.
హలో సార్, ఆ లాస్ట్ పూర్తి లాస్ట్ ఎద్దులు తిప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. లాస్ట్ పోండి.
బాబు వాలంటీరు, వాలంటీర్, ఆ ఎద్దులు కదల్లో ప్రార్థించాడు.
Right, thank you, thank you. Hello,
ఏమ్మా వెంకటలక్ష్మి బాగున్నావా?
Okay, thank you, thank you, thank you much. ఇలాంటి జోక్స్ అన్ని కూడా మధ్య మధ్యలో వచ్చేస్తాయి. బాబు ఈడ ఎవరు కూర్చోవద్దండి సార్. ఒకటెనక ఒకటి, ఒకటెనక ఒకటి లైన్ పెరుగుతుంది. వీళ్ళని ఒకటి లేపండి, ఒకటెనక ఒకటి. పెద్ద మనుషుల్ని జాగ్రత్తగా డీల్ చేయండి, ఏమనుకోవద్దు. వాళ్ళని ఇటుపక్క బ్యారికేడ్స్ అయి పంపండి, అంతే అంతే. వినరు మాట వినరు. మళ్ళీ ఇక్కడ ముందర సార్ మళ్ళీ ఏం లేదు, ఇంటి వరకు వస్తుంది లైన్ అంతే.
ఎక్కడ ఉన్నారు?
రైట్, ఏం కాదు. Thank you sir. Okay, ఈనాటి కార్యక్రమంలో పూజా కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా దాసు డ్రైవర్ గుడికల్ దాస్, పుష్ప తగ్గేదేలే. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివే, వైల్డ్ ఫైర్.
డ్రాలో రెండవ జతగా ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిముకల మహేష్ గారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా,
గౌరవనీయులు గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ నజీర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అలా ఎలక్ట్రీషియన్ సరేనా?
నజీర్ గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ గోనెగండ్ల మండల కన్వీనర్ నజీర్ గారికి welcome, welcome sir, heartly welcome to you.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని జిముకల మహేష్ గారి జత 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇలా ముందుకు రా. మా వాళ్ళు లేగల మధ్యలో వాళ్ళు లేండి, మీరు మధ్యలో లేండి.
శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిముకల మహేష్ గారు నందవరం మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మీరు లేదు, మీరు లేపు కూర్చోరు.
అయ్యా పైన కమిటీ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూర్చోవద్దండి ప్లీజ్.
లే బాబు, నువ్వు లేదు,
గోనెగండ్ల మండలం, నందవరం మండలం నుంచి కమిటీ వాళ్ళు వస్తారు.
మీరు అయ్యోలా ఆ పక్కలో లేపు,
ఆహా
లేండి.
లేదు లేదు సార్.
పోలీసు సార్ వాళ్ళు ఇంకా మాకు సహకరించాలి సార్.
ఏ బాబు
కొంచెం ఈరోజు క్రౌడ్ ఎక్కువగా ఉంది. పోలీసు సార్ వాళ్ళు దయచేసి సహకరించండి.
సార్ పైకి రా.
అది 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 జరగాల, జరగాలంతే. అమ్మా మీరు భద్రం, లేడీస్ ఉన్నారు సార్, భద్రం.
మిగిలిన అందరు లేపారు.
ఆహా కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజిల్స్ కేకలు.
జరగండి.
ఉస్మాన్
మధ్య మధ్య ఏం చెప్పద్దు కొంచెం. సరే సరే ఓకే.
శివ ఆ షేర్ వాళ్ళ
అందరు లేరు సార్, సార్ అందరు లేపు. మా కమిటీ అసోసియేషన్ వాళ్ళకే సీట్లు లేవు, అందరు లేపు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని జిముకల మహేష్ గారి జత 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అది రెండో లైన్ అయితే
గట్టిగా కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా?
మీరు ఇక్కడ లేపుతారు. లేదు మీరు అట్లా వాళ్ళందరూ వస్తారు. వాళ్ళు లేవు, ఆయన లేపు, లేపు, లే. మీరు మా వాళ్ళు మా నాయకులు విడిచిపెట్టి మీరు కూర్చొని.
రావాల మరి జనాల్లో స్పందన, విజల్స్, కేకలు రావాలి మరి. ఆహా కేక ఆహాహాహాహా కేకలు రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు.
దయచేసి అమ్మా మీరు బ్యారికేడ్స్ లోపలికే పోండి తల్లి.
అమ్మా ఎద్దులు, ఇది ఎద్దుల పందెం కాబట్టి ఏ ఒక్క ఇది జరిగినా కొంచెం కష్టమే, మీరు లోపలికి వెళ్ళిపోండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, జనాల్లో సన్నలు రావాలా, ఒక విజల్స్ రావాలా, కేకలు రావాలా?
షేర్పల్లి రవిది నెంబర్ 1 బీరా.
ఆహా ఆహా 50,000 రూపాయలు 5 కట్టలు.
షేర్పల్లి రవిది
మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ పివి జయనాగేశ్వరన్న గారి కట్ట.
సార్ thank you. అట్లనే పెట్టండి సార్, ఎవరిని కాలు దగ్గరికి రానియకుండా. Thank you sir, thank you, thank you, thank you sir.
Sherpalle ఉన్నాడు కదా, నెంబర్ 1 బీర్లా.
ఆహా,
Ramdas Goud గారు ఎక్కడున్నా కూడా స్టేజ్ దగ్గరికి రావాలి అన్నగారు.
మెసేజ్ చేయి, మెసేజ్ చేయి. హలో, ఈ మెయిన్ మెసేజ్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిముకల మహేష్ గారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేనా? వైల్డ్ ఫైర్. అబ్బో, దాస్ అండి గుడికెల్ దాస్. ఆహా ఆహా, కేకలు రావాలా జనాల్లో సంగన విజుల్స్ కేకలు. ఆహా,
గౌరవనీయులు మరి పెద్దలు మన జే నాగిరెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరుగుతున్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
జనాలు కూడా.
1500 అడుగుల దూరాన్ని జిముకల మహేష్ గారి జత 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఈరోజు ఆడవారు కూడా చాలా మంది వస్తున్నారు. దయచేసి సోదరి సోదరమణులు కూడా ఇక్కడ చాలా మంది దొంగలు ఉంటారు. మీ మీ ఆభరణాలు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సి చెప్పేసి సభాముఖంగా చెప్తున్నాము. మా కమిటీ తరఫున మీరందరూ కూడా దయచేసి అలర్ట్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
Thank you, thank you. Jaggapuram చిన్న ఈరన్న సార్ గారు చాలా మంచి విషయం చెప్పారు. Thank you sir. అన్నా, ఆ బ్యారికేడ్స్ పైన నిలబడినారు మీరు, దిగాల, ఫ్లెక్స్ దిగాల, దిగాల సార్.
ఆహా, రావాల మరి జనాల స్పందన, విజయ్ కేకలు. ఆహా, 50,000 రూపాయలు ఐదు కట్టలు జయనాగేశ్వరరెడ్డి గారి కట్ట. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా, రావాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు రావాలా మళ్ళీ. ఆహా ఆహా జనాల్లో స్పందన ఒకసారి గట్టిగా కేకలు, విజయ్ చప్పట్లు రావాలా, చివరికి వెళ్ళిపోతాయి జత.
Rishi creations. నిన్న ಯಾವ ఫస్ట్ నిన్న
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వాయిలాల వాయిలాలే నేను పోలే.
2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఫ్లోట్ ఇంకా సింహం ముందు కాదు. ఆహా, కేకలు రావాలా జనాల్లో స్పందన. జయనాగేశ్వరుడన్న గారు, గౌరవనీయులు పెద్దలు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు సంక్రాంతి పండుగ పురస్కరించుకుని శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఎమ్మిగనూరు ప్రజలకు 10 రోజుల పండుగ కావాలని ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆహా, ఆహాహాహాహా. విజల్స్ రావాలా జనాల్లో స్పందన కేకలు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, 50,000 రూపాయలు 5 కట్టాలు మీవే అనుకోవద్దు, మంచి మంచి మహానుభావులు ఉన్నారు వెనక. ఒక్కసారి జనాల్లో స్పందన రావాలా, గట్టిగా విజయ్ రావాలా, కేకలు రావాలా? ఆహా, రావాలా జనాల్లో స్పందన విజయ్. ఆహా,
హలో హలో
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా, నిమిషం 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లేదు. సార్ చెప్పండి సార్.
1 నిమిషం 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే దైవ శాసనం. ఆహా! విజయ్ రావాలా ఇవాళ ఎమ్మిగనూరు నడిబొడ్డున మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు జయనాగేశ్వరరెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి యొక్క రైతు సంబరాలు కన్నకపోటి రేగాల.
ఉన్నాయి. కనుక్కుందాంలా. సరే సరే, యాది పంజాబా?
ఆహా!
అదే పంజాబ్లో మరి అదే
నువ్వా నేనా అన్నంతగా సాగుతోంది ఈరోజు ఈ పోటీ బ్రహ్మాండంగా ఒక్కసారిగా.
కనుక్కుందాంలే సార్, కనుక్కుందాంలే.
కైరవాడి రాజేష్ గారు రండి.
రైట్, కోర్టులో ఉన్నా.
అలాగే అబూబక్కర్, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా మరి లోపలికి వస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమంలో ఈ రోజు కని విని ఎరగని రీతిలో అద్భుతమైనటువంటి జన సందోహం ఫుల్లుగా కలిసింది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 10వ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం 10 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు దాస్ గారు. పోరాడాలి మరి చివరి సెకండ్ వరకు.
ఈ యొక్క వృషభరాజములకు డ్రైవర్ గుడికాల్ దాస్ డ్రైవర్, మంచి డ్రైవర్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఏమయ్యా జనాల్లో స్పందన లేదు, గట్టిగా కేకలు రావాలా, విజయ్ రావాలా, చప్పట్లు కొట్టాలా?
కేకలు, విజిల్స్, చప్పట్లు బ్రహ్మాండంగా మీరు అందించే చప్పట్లే ఆ ఎద్దులకు లైలా దుప్పట్లు.
ఆహా! నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్లు అనుకున్నావు, షూటర్ని కాల్చి పారేస్తా.
అంతే.
ఆహా!
మళ్ళీ ఈనాటి కార్యక్రమంలో
వెనక వాళ్ళనా లేదు, కుర్చీలు ఇవ్వండి. మీరు కాదు, మీరు కమిటీ సభ్యులు కుర్చీలు ఇవ్వండి అన్న, లేయండి.
జనాల్లో గట్టిగా విజిల్స్ రావాలా? మీ చప్పట్లే మాకు లైలాన్ దుప్పట్లు.
లేయాలా?
గట్టిగా క్లాసులు, కేకలు, చప్పట్లు, సందడి సందడి సందడి.
అవునా?
సమయం 4 నిమిషాలు ఉన్నది.
వెనక లేపు తీసుకో, లేపు, అందరు లేపేస్తే అలా మీరు లేయండమ్మా. మా ఈ కమిటీ సభ్యులు వస్తారు కూర్చోవడానికి లేకుండా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఈ చివరికి వచ్చి తిరిగి 3 అడుగుల 4.5 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ అకౌంట్లోకి 50,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందండి. అయితే వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆహా,
చిరంజీవి వాళ్ళ బార్డర్ లైన్ గుర్తు చేయి వాళ్ళకు.
బార్డర్ లైన్ గమనించుకోవాలి కాష్ గారు. కుడి ఎడమవైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అంతవరకు తీసుకుని జతల పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. జాగ్రత్త. ఆహా, సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా,
Wow, super super super.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి 3 అడుగుల 4.5 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
చప్పట్లు చప్పట్లు చప్పట్లు. బ్రహ్మాండమైనటువంటి పోటీ సాగుతుందండి.
ఆహా, అయితే 50,000 రూపాయలు కట్టా మీరే అనుకోద్దు. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు ఇంకా. ఆహా, కేకలు రావాలా విజయ్? సందడి సందడి.
2 కిలోమీటర్ క్వార్టర్స్.
అన్న వాడచ్చు ఈరోజు వాడచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం.
వీరికి సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. మరి ఇప్పుడే వచ్చినటువంటి సమాచారం, వేదా సీడ్స్ వారు వాటర్ సప్లై చేస్తూ ఉన్నారంటే వాటర్ ప్యాకెట్లు స్టాల్ దగ్గర మరి వారు వాటర్ అందుకునే వారు వేదా సీడ్స్ వారు వాటర్ అందుకోవాలి.
ఆహా ఆహా, సమయం మీకు 30 సెకండ్లు.
సమయం 20 సెకండ్లు.
షణ్ముఖ
సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
వీరికి సమయం పూర్తయినది. మరి ఈరోజు గౌరవనీయ పెద్దలు, గౌరవ మాజీ
ఏమన్నా మీరు అడ్డం తగలదు,
మరి
డ్రాలో రెండవ జత,
వెనకలంగా తిరుగు.
స్కోర్ చెప్తాడు.
రెండవ ఘట్టమైనటువంటి శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిముకల మహేష్ గారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 3900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Thank you, thank you Chiranjeevi. మరి 15 నిమిషాల వరకు కార్యం పిలవద్దు, హ్యాపీగా మనం ఎంజాయ్ చేసుకుంటూ మరి ట్రాక్టర్ వస్తూ ఉందండి.